ఉత్తమ సేవా అవార్డు గ్రహీత జయంతి జయప్రకాష్ గుప్తా దంపతులకు రాయదుర్గ పట్టణంలోని వాసవి కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. గతంలో బొంబాయిలో జరిగిన ఒక కార్యక్రమంలో జయంతి జయప్రకాష్ గుప్తాకు కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి బసవరాజు బొమ్మై చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. కావున ఉత్తమ సేవా అవార్డు గ్రహీతను రాయదుర్గంలో ఆర్యవైశ్యులు ఘనంగా సన్మానించారు.
సుస్థిరో భవ.
సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్గతం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, త్వా సాధయామి, బోధయంతీం త్వా.
యాక్టివ్గా ఒక యాభై సంవత్సరాల తర్వాతగా ఈ పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఏమిట్లో అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఫీల్డ్లో. ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఫీల్డ్లో యాభై సంవత్సరాల నుంచి బళ్ళారి పట్టణంలో ఈ ప్రాక్టీస్ చేస్తున్నారు. తర్వాత అయ్యప్ప స్వామి దేవాలయాన్ని కూడా మీ చేతుల మీదుగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాని గురించినటువంటి విశేషాలు ఆయన మిత్రులు తెలియజేస్తారు. ఎందుకంటే నేను అందుకని చూడలేదు, చూడకోకుండా దాన్ని చెప్పడం బాగుండదు. నేను ఆయన ఇంతవరకు చూడలేదు. నెక్స్ట్ టైం కంపల్సరీగా బళ్ళారిలో ఆ దేవాలయాన్ని చూడాలి. ఎందుకంటే చూడని దాని గురించి వర్ణించిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏడు వందల మంది విద్యార్థులకు ఆయన శ్రీ వాసవి ఎడ్యుకేషన్ ట్రస్ట్ తరఫున ఆయన పనిచేస్తున్నాడు. వారికి ఎంతో సహాయ సహకారం కూడా అందిస్తున్నాడు. తర్వాత అట్లాగే వాసవి సేవ ట్రస్ట్ ద్వారా దాదాపు రెండు వేల ఐదో సంవత్సరం నుంచి ఈ ట్రస్ట్ నడుపుతున్నారు. దానికి హంపి, తర్వాత ఈ వారణాసిలో కూడా వాటి యొక్క ట్రస్ట్ నడుస్తూ ఉంది. వాటికి కూడా ఈయన ఇదోధికంగా సహాయం చేస్తున్నారు. అలాగే ఇంకా అవోపా గురించి చెప్పాల్సిన పని లేదు. అట్లాగే ఇదే కాకుండా కేవలం మానసికమైనటువంటి ఉల్లాసాన్ని కలిగించే మ్యూజిక్ క్లబ్, బళ్ళారి మ్యూజిక్ క్లబ్లో కూడా ఆయన చైర్పర్సన్గా ఉంటూ దాదాపుగా పది సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాల్లో బళ్ళారి నగరంలో నిర్వహిస్తున్నారు. తర్వాత అట్లాగే డాక్టర్ మాస్టర్ అయినటువంటి బాలమురళీకృష్ణ గారితో ఒక మ్యూజికల్ కాంటెస్ట్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. అది ఒక గొప్పది. తర్వాత ఆర్ఎస్బి చారిటబుల్ ట్రస్ట్ కూడా రెండు వేల ఆరో సంవత్సరం నుంచి.